Hi friends, welcome back to our channel Shylaja vlogs. నేను మీ శైలజ రామ్శెట్టి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఇంకా నేనైతే ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. ఇంకా బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్, ఈ విధంగా ఒక స్వెటర్ కూడా తీసుకున్నాను. ఇంకా మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అమ్మ, తమ్ముడు ఇద్దరైతే వచ్చారు. ఇంకా సగే సరే అని చెప్పేసి లగేజ్ అంతా బయట పెట్టేసి కార్లో ఈ విధంగా మొత్తానికి ప్రయాణం అయితే అయ్యామండి మన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అన్నమాట. ఇప్పుడు వెళ్తున్న దారి అంతా కూడా. సో ఫైనల్గా మేమైతే ఎయిర్పోర్ట్ దగ్గరికి కూడా వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇంకా ఎయిర్పోర్ట్ అనగానే ఒక మంచి థ్రిల్ ఉంటుంది, అదేవిధంగా కొంచెం భయం కూడా ఉంటుందండి. ఎందుకో తెలియదు కానీ కొంచెం భయం అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే లోపల ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఏది తెలియదు. సో అదే బస్ అనుకోండి, టక్కునెక్కి కూర్చుంటాము, ప్రాబ్లం ఉండదు. కానీ ఎయిర్పోర్ట్ అలా కాదు కదండి. స్టార్టింగ్ నుంచి మనము ఫ్లైట్ ఎక్కి మనం వెళ్ళాలనుకున్న ప్లేస్కి వెళ్ళి మళ్ళీ బయటికి వెళ్ళేంత వరకు కూడా కొంచెం ఒక రకమైన టెన్షన్ అయితే ఉంటుంది. సో ఆ టెన్షన్తోనే నేనైతే బయ బయలుదేరాను. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఈ జర్నీ చేస్తూ ఉంటే కొంచెం ఓకే పర్వాలేదు ఇలా ఉంటుందా అని ఒక లెసన్ అయితే నేర్చుకున్నాను అనిపించింది. ఇక్కడైతే మేము ఇండిగో ఫ్లైట్లో వెళ్ళాలి. సో సరే అని చెప్పేసి ఈ కౌంటర్ దగ్గరికి వచ్చేసి మా బ్యాగ్స్ ఇక్కడ పెడితే ఇక్కడ చక్కగా వెయిట్ కూడా చూస్తుంది. వెయిట్ చూసి ఈ వీళ్ళు ఈ విధంగా ఒకటి దానికి స్లిప్ అయితే ఇలా అంటించేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి అంతా ఓకే అనుకున్న తర్వాత ఈ బ్యాగ్ అలా వెళ్ళిపోతుందన్నమాట. మొత్తం ఎక్సలేటర్ పైననే వెళ్తూ ఉంటుందండి. చాలా చక్కగా అనిపించింది. ఇంకా మనం మొయ్యాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం బ్యాగ్స్ ఇచ్చేసినాము అంటే ఇంకా మన దగ్గర ఎలాంటి బ్యాగ్ ఉండదండి. ఒక hand bag plus bag pack ఏమన్నా ఉంటే ఉంటుంది. సో ఇదేదో చాలా బాగుంది కదా అనిపించింది. అదే బస్సులో, ట్రైన్లో అనుకోండి, మన బ్యాగ్ మన పక్కనే పెట్టుకొని దాన్ని చూసుకుంటూ కూర్చోవాలి, ఎక్కడ ఎవరైనా తీసుకెళ్తారా ఏంటి అని. ఇంకా ఫైనల్గా మాకైతే టికెట్స్ కూడా ఇక్కడే ఇచ్చేశారు. ఇక్కడ నుంచి టికెట్స్ ఇక్కడ స్కాన్ చేసి మమ్మల్ని అవతల సైడ్ పంపిస్తున్నారన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి మేము ఇక్కడ వెతుకుతూ ఉన్నాము, ఎక్కడి నుంచి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. ఇలా రాగానే ఇక్కడ వీళ్ళు చెప్పారు, ఇక్కడ స్కాన్ చేసి అవతలకి వెళ్ళాలి. సో మా టికెట్స్ని ఈ విధంగానే అందరి టికెట్స్ ఇలాగే పెడతారండి. ఇక్కడ స్కాన్ చేసిన తర్వాత మనం అటువైపుగా వెళ్ళిపోతామన్నమాట. ఇంకా మెట్రో స్టేషన్లలో ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంది ఇక్కడ, అంటే మనము స్కాన్ చేస్తాం. సో ఇక్కడ నుంచి ఇంకా మేమైతే నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నామండి. అక్కడ మన టికెట్స్ స్కాన్ చేసి అవతలకి పంపించిన తర్వాత మన బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ కానీ, స్వెటర్స్ కానీ, ఏమైనా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏమైనా ఉన్నా కూడా మొత్తం చెక్ చేస్తారు. అక్కడ నుంచి ఇలా వస్తూ ఉంటే వాకింగ్ ఎక్సలేటర్ కూడా కనిపించింది నాకు. ఇదేదో భలేగా ఉంది కదా, నడవడానికి బద్ధకం అయితే దానిపైన నిలబడొచ్చు అనుకున్నాను. ఇంకా అక్కడ నుంచి వచ్చి ఈ విధంగా ఎక్సలేటర్ నుంచి మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత మేము వెళ్ళాల్సిన గేట్ నెంబర్స్ అయితే ఉన్నాయి. సో సరే, ఇంకా మన మనము వెళ్ళాల్సిన గేట్ నెంబర్ ఆల్రెడీ టికెట్లో మెన్షన్ చేశారు కాబట్టి ఆ గేట్ నెంబర్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ మేమైతే ఇక్కడి వరకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, వన్ వన్ టూ అన్నమాట మా గేట్ నెంబరు. మేము వచ్చేసరికి ఇక్కడ పెద్ద క్యూ లైన్ అయితే కనిపించిందండి. ఇంకా బోర్డింగ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ పెద్ద క్యూ లైన్, అందరూ లైన్లో నిలబడ్డారు. సరే అని చెప్పేసి మేము కాసేపు అయితే కూర్చున్నాము, ఎందుకంటే లైన్ చాలా పెద్దగా ఉంది, ఎందుకు వెళ్ళి లైన్లో నిలబడము అని కాసేపు కూర్చొని తర్వాత లైన్ తగ్గిన తర్వాత మేమైతే వెళ్ళిపోయాము లైన్లోకి. ఇక్కడ మనకు అంటే అన్నీ కూడా డిజిటల్గా మనకు మెన్షన్ చేస్తూ ఉంటారండి. అక్కడ మనకు ఏమన్నా తెలియకపోయినా డిజిటల్గా అలా ప్లే అవుతూ ఉంటుంది. సో మనం అక్కడంతా చూసుకొని కూడా మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఇండిగో అని చెప్పేసి, అంటే మన ఫ్లైట్ నెంబరు, బయలుదేరే టైము, గేట్ నెంబర్ ఇవన్నీ మెన్షన్ చేస్తారు. సో కాబట్టి మనకు ఈజీగా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి మమ్మల్ని తీసుకెళ్ళడానికి ఒక బస్ అయితే వచ్చిందండి. ఆ బస్లోనే ఈ విధంగా వెళ్తూ వెళ్తూ ఇలా తీస్తూ వస్తున్నాను వీడియో. అంటే ఒక విమానాన్ని మనం ఆకాశంలో చూసినప్పుడు ఎలా ఉంటుంది, చిన్నగా కనిపిస్తూ ఉంటుంది. ఆ సౌండ్ వినగానే ఒక థ్రిల్లింగ్ అన్నమాట. తినే అన్నాన్ని కూడా వదిలేసి బయటికి వచ్చి విమానం విమానం అని ఎగిరే వాళ్ళము చిన్నప్పుడు. సో ఇప్పుడు ఈ విధంగా ఎయిర్పోర్ట్కి వచ్చి ఇలా పెద్ద పెద్ద ఫ్లైట్స్ని కళ్ళ ముందు అలా చూస్తూ ఉంటే, అది ఎగరడం చూస్తూ ఉంటే, అందులో మనముంటే <laughs> మస్తు థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. నిజంగా నాకైతే విమానం సినిమా గుర్తుకొచ్చిందండి. నిజంగా విమానం ఎక్కడం అనేది ఒక కళ. అది నెరవేర్ నెరవేరుతున్న రోజు ఉంటుంది చూడండి, చాలా మెమరబుల్గా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఈ విమానం ఎక్కే ఆశ మా పిల్లల ద్వారా తీరిందని చెప్పాలి. ఎందుకంటే నాకు నేనుగా అయితే ఎక్కేదాన్ని కాదేమో. నే మనం ఎంతసేపు మనము బస్సు, ట్రైన్ ఇంతవరకే మనం లిమిట్గా ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన పిల్లలు అంతకు మించి ఆలోచించి ఈ విధంగా నా కోసం ఫ్లైట్ బుక్ చేయడం చాలా సంతోషంగా అనిపించింది. అయితే మా టికెట్స్ వచ్చేసి థర్టీ టూ అన్నమాట. సో అందుకోసమని మేము బ్యాక్ గేట్ నుంచి ఎక్కే ఎక్కేసాము. బ్యాక్ డోర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఎక్కామన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మా పాప స్పెషల్గా నా కోసం విండో సీట్ బుక్ చేసిందండి. అంటే అది ఎగురుతూ ఉన్నప్పుడు అంటే ఇండ్లన్నీ చిన్న చిన్నగా కనిపిస్తూ ఉంటే మస్తు మజా వస్తుంది కదా అని నేను చాలాసార్లు చెప్పేదాన్ని అన్నమాట. ఆ మాటలు గుర్తుపెట్టుకుందో ఏమో తెలియదు కానీ నాకు విండో సీట్ అయితే బుక్ చేసింది. అదే బస్సులో అనుకోండి మనం టక్కున ఎక్కేసి విండో సీట్ పెట్టుకుంటాం, కానీ ఇక్కడ మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఇంకా మనము ఒక విమానంలో కూర్చున్నప్పుడు మన కళ్ళ ముందు ఇంకొక విమానం ఎగురుతుంటే మస్తు మజా వస్తుంది కదా, అందుకే అది కూడా క్యాప్చర్ చేసేసాను నేను. ఇంకా చూడండి మా విమానం అయితే ఎగరడానికి రెడీ అయిపోయింది. ఇలా ఎంత దూరం వెళ్ళిందోనండి, నిదానంగా వెళ్తూ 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 ఒక్కసారిగా అలా పైకి ఎగరగానే అసలు నాకైతే కళ్ళు తిరిగినంత పని అయిపోయిందండి.
ఎందుకంటే ఇలా చూస్తూ ఉంటే చాలా ఒక రకమైన టెన్షన్ ప్లస్ కడుపులో ఏదో ఒక రకమైనటువంటి భయం అయితే అయ్యింది. మీకు ఎప్పుడైనా విమానం ఎక్కినప్పుడు ఇలాగే జరిగిందా? అంటే కడుపులో భయంలాగా ఏదైనా అనిపించిందా? నాకైతే అనిపించింది. అందరూ అంటారు గుండెలో దడ అని, కానీ నాకు కడుపులో దడ దడ పుట్టిందండి. ఒక రకమైనటువంటి భయం అయితే అయ్యింది. సో కాబట్టి చూడండి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో అవన్నీ చూస్తూ ఉంటే ఒక రకంగా చూడాలి అనే ఆశ ఒక సైడ్, ఇంకొక సైడ్ ఏమో కళ్ళు తిరుగుతున్నాయి. ఏం చేయాలి, కెమెరాను అక్కడ పెట్టేసి తల అయితే ఇటు పక్కకు తిప్పేసుకున్నా నేను, అంత భయమైందన్నమాట. సో మొత్తానికి ఈ విధంగా మనము ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు మన ఊరే మనకు చిన్నగా కనిపిస్తూ ఉంటే మస్తు మజా వస్తుంది. సో అది ఇప్పుడు నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తూ మస్తు మంచిగా అనిపించింది అన్నమాట నాకు. సో నేను డైరెక్ట్గా అయితే చూడలేకపోయాను, కళ్ళు తిరిగాయని చెప్పాను కదా, చూడలేకపోయాను. ఇప్పుడు ఎడిటింగ్లో చూస్తున్నప్పుడు మాత్రం చాలా బాగా అనిపించింది. అంటే ఆ చిన్న చిన్న ఇండ్లు, చిన్న చిన్న రోడ్లు అన్నీ చిన్న చిన్నగా చీమల్లాగా కనిపిస్తుంటే మస్తు మంచిగా అనిపిస్తుంది కదా. అంటే చిన్నగా ఉన్నప్పుడు అనుకునే వాళ్ళం కదా విమానంలో నుంచి ఇండ్లను చూస్తే ఎట్లా ఉంటాయి అని చెప్పేసి. ఇప్పుడు అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అది మా పిల్లల ద్వారా. సో ఈ విధంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కళ్ళు తిరుగుతున్నాయని చెప్పేసి కొద్దిగా హాట్ వాటర్ అడిగితే అయితే ఇచ్చారండి వీళ్ళు. సో సరే అని చెప్పేసి ఇంకా ఈ నీళ్ళైతే కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా తాగుతూ ఉన్నాను. ఎందుకంటే కొంచెం ఒక్కసారిగా తాగితే కూడా మళ్ళీ ఎలా ఏమైపోతుందో అని. ఇంకా ఫైనల్గా మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చేసిందండి. ఇంకొక విషయం, నేను ఇప్పటి వరకు మీరు మీకు నేను ఎక్కడికి వెళ్తున్నాను అనే విషయం చెప్పలేదు. తెలుసుకోవాలంటే మొత్తం వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎందుకోసం వెళ్తున్నాను అని చెప్పేసి. ఫైనల్గా అయితే వచ్చేసామండి. అంటే వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు మనం ఇంకా మన ప్లేస్కి వచ్చేసాము అని చెప్పేసి. ఇంకా చూస్తే ఇక్కడ పట్ట పక్కన చూస్తే ఇంకా ఇండ్లన్నీ కనిపిస్తున్నాయి, ప్లస్ మన ఎయిర్పోర్ట్ కూడా వచ్చేసింది అని అర్థమైపోయింది. ఇంకా నేనైతే దిగడానికి సిద్ధంగా ఉన్నాను. మనం చేసిన జర్నీ తక్కువైనా సరేనండి, కానీ ఫ్లైట్లో కూర్చుంటే అదేంటో తెలియదు కానీ ఒక రకమైనటువంటి ఫీల్ అనేది వస్తుంది. ఎప్పుడు దిగిపోతామా ఎప్పుడు దిగిపోతామా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఫైనల్గా దిగేసా దిగేసాము. ఇంకా మా కోసం బస్ అయితే అక్కడ రెడీగా ఉందండి. ఇంకా మనం బస్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక వీడియో అయితే తీద్దామని తీసేశాను. ఇంకా మా బ్యాగ్స్ అయితే మేము వెళ్ళిన పదిహేను నిమిషాలకి ఒక ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా వచ్చాయి. ఈ బ్యాగ్స్ని మేము పికప్ చేసుకొని బయటికి వెళ్ళి క్యాబ్ బుక్ చేసుకొని నిదానంగా ఇంకా హోటల్ రూమ్కి అయితే బయలుదేరుతున్నాము. చూడండి, ఒక బ్యాగ్ తర్వాత ఒక బ్యాగ్ వస్తుందన్నమాట నిదానంగా. అంటే చాలా టైం అయితే తీసుకున్నారండి ఇక్కడ మన బ్యాగ్స్ రావడానికి. ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి మొత్తానికి బయటికి అయితే వస్తున్నాము. ఇక్కడ దిగగానే విపరీతమైన చలి ఉందండి, అందుకే వెంటనే స్వెటర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా బయటికి వచ్చి చూస్తే ఎయిర్పోర్ట్ బయట ఈ విధంగా ఉంది, my Bharat who అని చెప్పేసి చక్కగా అనిపించి అది కూడా తీసేశానన్నమాట.
ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడికి వచ్చాను అని చెప్పేసి. గెస్ చేస్తే కమెంట్లో పెట్టేసేయండి, లేదంటే నేను చెప్పేస్తాను ఎట్లాగో. ఇంకా మనమైతే ఫైనల్గా ఈ విధంగా మన హోటల్ రూమ్కి వచ్చాము. ఇదంతా కూడా మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నామండి. ఆ విధంగా డోర్, ఇటువైపు బాత్రూమ్ వచ్చింది, ఇలా టీవీ, రూమ్ అయితే చాలా బాగుందండి, నీట్గా చక్కగా ఇచ్చారు. ఇంకా నేను ఎందుకు వచ్చేసానో కూడా చెప్తాను వినండి. మేమైతే ఢిల్లీకి వచ్చామన్నమాట. ఎందుకు వచ్చాము అంటే వీసా ప్రాసెస్ కోసం వచ్చామన్నమాట. అయితే మనకు వీసా ప్రాసెస్లో ఫస్ట్ అయితే మనకు బయోమెట్రిక్ ఉంటుంది. అది మాకు రేపు బయోమెట్రిక్ ఉంది. సో ఆ రేపు బయోమెట్రిక్ కోసం ఇక్కడ దగ్గరగా ఉంటుంది బయోమెట్రిక్కి అని చెప్పేసి ఇక్కడైతే రూమ్ తీసుకున్నాము ఈ న్యూ ఢిల్లీలో. సో రూమ్ అయితే ఈ విధంగా ఉందండి, చాలా మంచిగా ఉంది, పర్వాలేదు, ఓకే, తక్కువ ప్రైస్లో మంచిగా ఉంది. ప్లస్ వాళ్ళు హోటల్ మెనూ అంతా కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. కాకపోతే రేట్స్ అయితే ఎక్కువ అనిపించి ఇంకా నేనైతే ఏది ఆర్డర్ చేయలేదండి. సో ఫైనల్గా అయితే ఇదన్నమాట మేము ఢిల్లీకి వచ్చినటువంటి విశేషం. సో ఇంకా ఢిల్లీ విశే విశేషాలు, ఢిల్లీ వీడియోస్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లలో వస్తూ ఉంటాయండి. ఇంకా నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మనం ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ ఏ ప్లేసెస్కి వెళ్తాము అనేది అంతా కూడా నేను వీడియోలో అన్నీ కూడా మీకోసం పెడుతూ వస్తానండి. కాకపోతే షార్ట్స్ ఫస్ట్ వస్తాయి, తర్వాత లాంగ్ వీడియోస్ అయితే వస్తాయి. సో కాబట్టి కొంచెం షార్ట్స్ని సపోర్ట్ చేస్తూ అదేవిధంగా లాంగ్ వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఢిల్లీ వీడియోస్తో కలుద్దాం. బాయ్.